నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని కొత్త ఆవకాయ పెట్టుకోవడం ఎలాగో ఒకసారి చూపిస్తాను. అప్పుడే మామిడికాయలు వచ్చేయండి, మాకు ఎవరో పంపించారు, ఐదు కాయలు పంపించారు. పంపించి ఐదారు కాయలు పంపిస్తే ఒక కాయ పప్పులో వేశాను. చాలా పుల్లగా ఉందండి, అందుకనే ఇలా ముక్కలు కట్ చేసాను ఊరగాయ పెడదామని. అది మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. పుల్లగా ఉండాలి మామిడికాయ. ఇలాగా ఈ సైజు ముక్కలుగా కోసుకొని మనకి లోపల ఉండే పెచ్చు కానీ జీడి కానీ ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి పెచ్చు ఉండాలండి, ఉంటేనే ఊరగాయ చాలా రోజులు నిల్వ ఉంటుంది. అయితే ఇది ఇంకా ముదరలేదు, అయినా సరే కొత్తగా వచ్చిన మామిడికాయలతో ఇలాగా ఊరగాయ పెట్టేసి పెట్ చూపిద్దామని పెట్టాను. దీని గిన్నె కొలతలతో చూపిస్తాను. నేను కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలన్నీ నాకు నేను తీసుకునే గిన్నెతో ఐదు ముక్కలు ఐదు గిన్నెలు వచ్చాయండి. చూడండి, కరెక్ట్గా ఐదు గిన్నెలు వచ్చాయి ముక్కలు. ఇప్పుడు మీరు ఫస్ట్ టైం పెడుతున్నారనుకోండి, ఇలా కొలతలు పెట్టి ఒకటి రెండు మామిడికాయలతోటి, పుల్ల మామిడికాయలు ఉన్నాయి ఇప్పుడు, ఆ పుల్ల మామిడికాయలతోటి పెట్టుకొని చూడండి. మీకు కరెక్ట్గా కుదిరింది అనుకోండి, ఏప్రిల్ ఎండింగ్లో వచ్చే ముద్రకాయలతోటి పెట్టుకోవచ్చు. ఇలాగా ఐదు గిన్నెల ముక్కలకి ముప్పావు కప్పు సాల్ట్ వేసుకోవాలండి. కళ్ళుప్పు ఎండలో పెట్టుకొని దంచుకొని అయినా వేసుకోవచ్చు, లేదు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నిండా త్రీ మ్యాంగోస్ కారపొడి వేసుకున్నానండి నేను. అలాగే ఒక స్పూన్ నిండా పసుపు వేసుకున్నాను. అలాగే ఇక్కడ ముప్పావు స్పూను ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి వేయడం మర్చిపోయాను. ఆవపిండి వేయడం మర్చిపోయి ఆయిల్ వేసాను. రెండు కప్పుల నిండా వేరుశనగ నూనె వేసుకోవాలి. వేసుకున్న ఇవి ముందు ఆవపిండి వేయకుండానే ఈ ముక్కలన్నింటినీ కలిపేసుకున్నాను. మీరు మాత్రం ముప్పావు కప్పు ఆవపిండి వేసిన తర్వాత అప్పుడు రెండు కప్పుల నిండా వేరుశనగ నూనె వేసుకొని అప్పుడు కలుపుకోవాలి. ఇలా ముందు కలిపేసాను, చూస్తే ఆవపిండి వేయడం మర్చిపోయాను అనమాట. ఇలా ముప్పావు పిండి ముప్పావు కప్పు ఆవపిండి వేసుకోవాలి. ఈ ఆవపిండి కూడా అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. ఏమి ఇంట్లో తయారు చేసుకోకపోయినా ఫస్ట్ టైం తయారు చేసిన వాళ్ళైనా పర్ఫెక్ట్గా ఇదే కొలతలతో తయారు చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకే ఒక్క మామిడికాయ తీసుకొని ఆ మామిడికాయని కప్పుతోటి ఏదో ఒక కప్పుతో కొలతలు పెట్టుకొని దాని ప్రకారం మీరు ఆవకాయ పెట్టుకొని చూడండి. అంటే ఇది ప్రాక్టీస్ కోసం కనుక మీకు ఒక కాయ రెండు కాయలతో పెట్టుకొని చూడండి. అలాగా కలుపుకొని మళ్ళీ రుచి చూసుకునేటప్పుడు ఉప్పు కానీ ఏదైనా సరిపోతే వేసుకోవచ్చు. కానీ ఇలా పెడితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. మొత్తం అన్నీ చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ మనం నానబెట్టుకోవాలి, ఊరబెట్టుకోవాలి మూడు రోజులు. నేను కొంచెం అడుగుని ఒక చుక్క ఆయిల్ చుక్క వేసుకొని ఈ కలిపి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా ఈ ప్లాస్టిక్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకున్నానండి. చాలా సింపుల్ అండి. ఊరగాయలు పెట్టడం అంటే భయపడక్కర్లేదు, చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ పెట్టుకోవచ్చు. కానీ వీటి ఏటికి కూడా తడి అన్నది లేకుండా చూసుకోవాలి. చేతులు కానీ గిన్నెలు కానీ గరిటెలు కానీ మనం ఏం పెట్టుకుంటాం అవన్నీ కూడా చాలా పొడిగా ఉండాలి. ఇలా ఈ ఇదంతా కూడా చక్కగా ఇదంతా గిన్నెలో కలుపుకున్నదంతా కూడా ఈ డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకొని చక్కగా మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మరుసటి రోజు ఉదయం మళ్ళీ కలుపుకునేటప్పటికి పావు కప్పు పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి తిరగ కలుపుకోవాలండి. అంతా కూడా కలుపుకోవాలి. ఒక్క ఈ పుల్ల మామిడికాయలు అయితే ఎప్పుడు ఊట బాగా ఊరుతుందండి. అప్పుడు మనకి రుచిగా ఉంటుంది. పప్పులో కలుపుకున్న అన్నంలో కలుపుకున్న రుచిగా ఉంటుంది. పుల్లగా ఉండాలి మామిడికాయలు. ప్రతి ముక్కకి కూడా పెచ్చు ఉండేటట్టు కట్ చేసుకోవాలి. నేను ఐదు మామిడికాయలు తీసుకున్నాను. ఐదు మామిడికాయలకి ఐదు కప్పులు ముక్కలు వచ్చాయి. సేమ్ మీరు ఇంకేమి ఎక్స్ట్రా ఏమి వేయక్కర్లేదు. అన్నీ కూడా ముప్పావు కప్పు ఉప్పు, ముప్పావు కప్పు ఆవుపిండి, ఒక కప్పు నిండా కారము, ఒక స్పూను పసుపు, అంతేనండి. వెల్లుల్లిపాయలు పావు కప్పు ఒలిచినవి, ఇంతే. వేరుశనగ నూనె రెండు కప్పులు వేసుకొని ఊరగాయ పెట్టుకోండి. ఐదు కప్పులు మామిడికాయ ముక్కలకి సూపర్ డూపర్గా సెట్ అవుద్ది మీకు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా ఇది ఈజీగా ఇలా తయారు చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇలా మూడు రోజులు అయిపోయిన తర్వాత ఆ ఆవకాయ అంతా బేసిన్లోకి తీసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చక్కగా మొత్తం ఈ నూనె ఊట అంతా ఊరిపోయింది కదా, మీరు ఆ రోజు చూసుకోండి, ఏదైనా సరిపోలేదంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ శుభ్రంగా కలిపేసి మనం మళ్ళీ తిరిగి అదే డబ్బాలోకి ఎత్తేసుకొని వాటర్ తగలకుండా పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి బాగుంటుంది. ఇదైతే కొత్త ఆవకాయ కానీ మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందని చెప్పలేం. బయటను పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదు, ఒక రెండు మూడు నెలల కన్నా ఉండదు. ఎందుకంటే దీనికి ఇంకా కాయలు ముదరాలన్నమాట. ఈ అసలు కొత్త ఆవకాయ పెట్టుకోవడానికి ఏప్రిల్ ఎండింగ్లో పెట్టుకోవాలి. సో ఇది మీకు మామూలుగా నేర్చుకుంటారని సింపుల్గా ఇలా చేసి చూపించాను. ఎప్పుడూ చేయలేని వాళ్ళకి వీలైతే ఈ కొలతలు అవి నచ్చితే ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.